అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 17th July Wednesday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, నెక్స్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో కాస్పీ, షాంఘై 2.25% నుంచి 0.5% మేర నష్టాలతో ట్రేడ్ అవుతుంటే, నికాయ్, హాంకాంగ్ 2.25% మేర లాభాలతో ట్రేడ్ అవుతున్నాయి. నిన్న అమెరికన్ మార్కెట్స్లో ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్గా చెప్పుకోవచ్చు. జూన్ 2024 తర్వాత, అంటే దాదాపు 13 నెలల తర్వాత డౌ అత్యద్భుతమైన పర్ఫార్మెన్స్, ఏకంగా 2% వరకు లాభాల్లో నిన్న క్లోజ్ అవ్వడం చూసాం. ఆల్మోస్ట్ S&P 500 0.6% మేర, నాస్డాక్ 0.25% మేర లాభాలతో, అలాగే రస్సల్ 2K ఇది ఆల్మోస్ట్ 3.5% దాకా పెరగడం చూస్తున్నాం. అంటే ఈ మధ్యకాలంలో ఇంతటి strong jump Russell 2000 small cap index 3-3.5% పెరగడం అనేది the best డేగా ఈ ఏడాది కాలంలో చెప్పుకోవచ్చు. Trump 2.0 could be a bad news for global inflation, analyst say. So Trump వస్తే ఎలాంటి రిపర్కషన్స్ ఉంటాయి, ట్రంప్ ఎఫెక్ట్ మార్కెట్స్ మీద ఏ విధంగా ఉంటుంది అన్న అంశాలు కూడా మనం ప్రధానంగా ఈ పాయింట్ ఆఫ్ టైంలో చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మేజర్గా IT stocks related అంశాలు కూడా ఇక్కడ ప్రధానంగా చాలా కీ రోల్ ప్లే చేయబోతుంది. ఇప్పుడు అట్లీస్ట్ ఇప్పుడు ఒక 0.25% మేర, మేబీ సెప్టెంబర్లో ఒక 0.5% మేర వడ్డీ రేట్లు తగ్గించవచ్చు అన్న ఒక అంచనాలు ప్రస్తుతం మార్కెట్స్లో ఉన్నాయి యుఎస్ ఫెడ్. అలా కాకుండా అందుకు భిన్నంగా ఏదైనా ప్రవర్తిస్తే దాని ఇంపాక్ట్ ఉంటుంది. ఇలా చాలా అంశాలను కూడా మనం వర్క్షాప్స్లో మాట్లాడుకుంటాం. బ్రెంట్ $84 దగ్గర ఉంది. గోల్డ్ కూడా 2480, ఆల్మోస్ట్ $2500 దాకా వెళ్ళడం చూస్తున్నాం. ఎందుకంటే ఫెడ్ వడ్డీ రేట్లు తగ్గించవచ్చని ఒక అంచనాలు. సార్ ఇవన్నీ ఆల్మోస్ట్ ఏడాది నుంచి తగ్గిస్తారని, తగ్గించలేదని ఇలా రకరకాల న్యూస్లు కేవలం వాళ్ళు కూడా స్పెక్యులేట్ చేయడానికి తప్ప ఇమ్మీడియట్గా ఏమీ ఎఫెక్ట్ ఉండకపోవచ్చు. బట్ మేజర్ ట్రిగ్గర్ పాయింట్ ఏదైనా ఉందంటే ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్ యూఎస్లో ఒకటే మేజర్ ట్రిగ్గర్ పాయింట్గా మార్కెట్స్కి కూడా మనం చూసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మనకున్న ట్రిగ్గర్ పాయింట్ బడ్జెట్ కూడా ఉంది మనకు 23వ తారీఖున. ఇవాళ మన మార్కెట్స్ మొహర్రం సందర్భంగా సెలవు తీసుకున్న సంగతి మనకు తెలుసు. తొలి ఏకాదశి శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. సో యోగ నిద్రలో శ్రీమన్నారాయణ వెళ్తాడు. ఇక్కడి నుంచి ఒక 4 నెలల పాటు చాతుర్మాసం యోగులు, సిద్ధులు, పీఠాధిపతులంతా కూడా 4 నెలల పాటు ఇక్కడి నుంచి వాళ్ళు చాతుర్మాసాలు నిర్వహిస్తారు. బయటికి వెళ్ళే అవకాశాలు ఉండవు, వర్షాకాలం కూడా ఉంటుంది కాబట్టి ఒకే చోట స్థిరంగా ఉండి తమ అనుష్ఠానాలు చేసుకునే విధంగా. అయితే ఇక్కడ కూడా మనం ఈ 4 నెలల పాటు అంటే బడ్జెట్ తర్వాత మనకి యుఎస్ ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్ ఈ ఏడాది అంతా కూడా, ఎందుకంటే ఫస్ట్ హాఫ్ అంతా కూడా ది బెస్ట్గా నడిచింది. ఇక్కడి నుంచి మనం కొద్దిగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం, యోగ నిద్రలో లేకుండా, ఆ నిద్రలో లేకుండా యాక్టివ్ ఇన్వెస్టర్గా ఉన్నప్పుడు మాత్రమే మనకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడే చూసా HDFC fund, HDFC defence fund ఒకటి డబుల్ చేసేసింది. 6 నుంచి 9 నెలల కాలంలోనే తమ రిటర్న్స్ని డబుల్ చేసేసింది. ఇలా చాలా sectors, Nifty small cap index ఈ 6 నెలల కాలంలోనే 30% మేర రిటర్న్స్ ఇచ్చింది. సో ఇట్లాంటి ఫినామినల్ రిటర్న్స్, ఇలాంటి అత్యద్భుతమైన పర్ఫార్మెన్స్ అనేది వన్స్ ఇన్ ఎ లైఫ్ టైమ్ ఆపర్చునిటీగా లాస్ట్ 2 to 3, 2, 3, 4 ఇయర్స్లో మాత్రమే చూసాం. సో పదే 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 అలాంటి సినారియో మనకు జరగదు. ఎప్పటికప్పుడు ప్రాఫిట్ బుకింగ్ కూడా చాలా అతి ఆవశ్యంగా చెప్పుకుంటూ ఉన్నాం. ప్రాఫిట్ బుకింగ్ ఒకటి అండ్ క్వాలిటీ స్టాక్స్కి స్టిక్ ఆన్ అవ్వడం ఒకటి, క్వాలిటీ స్టాక్స్లోనే ఉండడం ఒకటి, ఇవన్నీ కూడా ఇక్కడి నుంచి ప్రధానమైన అంశాలు. సో ఈ మార్కెట్లో కూడా మనం డబ్బులు సంపాదించలేకపోతున్నాము అంటే ఎక్కడ లోపం ఉంది అనేది మీరు ఆలోచించుకోవాలి. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో Ola Street EV IPO set to ride in a lower price tag. So ఇక్కడ Ola valuation likely at $4 billion, దాదాపు $5.5 బిలియన్ నుంచి లాస్ట్ ఫండింగ్ రౌండ్లో ఇప్పుడు $4 బిలియన్ వాల్యుయేషన్ తగ్గింది. సో తక్కువ వాల్యుయేషన్తోనే ఐపీఓకు ఓలా రాబోతోంది అనేది ఒక సంకేతం. UK Labour government likely to go tough on Tata Steel Wales job losses. Grant worth £500 million at stake. Okay, so Tata Steel మీద ఇది ఇంపాక్ట్ ఉండబోతుంది మేజర్గా, ఎందుకంటే అక్కడ ఉద్యోగుల తొలగింపు ప్రక్రియ ని చాలా సీరియస్గా అక్కడ ప్రభుత్వం తీసుకుంటుంది అనేది ఒక వార్తగా ఇక్కడ చూడవచ్చు. IMF raises India's GDP growth forecast FY25 to 7%, 7%కి GDP వృద్ధి రేటు నమోదవుతుంది అనేది IMF అంచనా. సో IMF అంచనా అంటేనే సో మనం దానికి కొద్దిగా సీరియస్గా దానికి వెయిటేజ్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. Multilateral lender keeps FY26 outlook unchanged at 6.5%. So China 5, Russia, US ఇవన్నీతో పోలిస్తే మనం చాలా యూకేతో పోలిస్తే ఆల్మోస్ట్ 10 టైమ్స్ ఎక్కువ గ్రోత్తో మనం దూసుకెళ్లే అవకాశం ఉంది. సో అన్ని పాజిటివ్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఇక్కడ మీరు డబ్బులు సంపాదించిన మంచి స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయడం ఒకటే మీ చేతుల్లో ఉన్న పని. సో ఇక్కడ కూడా మనం సరిగా చేసుకోలేకపోతే ఇలాంటి ఆపర్చునిటీ మళ్ళీ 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 మనకి ఎప్పటికీ రాదు అని నిస్సందేహంగా చెప్పుకోవచ్చు. మార్కెట్స్ మెచ్యూర్ అవుతున్న కొద్దీ సో డబ్బులు మనం ఈజీగా ఇతర వాటికి అట్రాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అలా కాకుండా ఇలాంటి ఆపర్చునిటీ మళ్ళీ రాదు కాబట్టి కేవలం క్వాలిటీ స్టాక్స్కి, క్వాలిటీ సెక్టార్స్కి మాత్రమే స్టిక్ ఆన్ అవ్వండి. క్వాలిటీ, క్వాలిటీ, క్వాలిటీ ఏకైక పదం. సో 10 రూపాయల స్టాక్ ఉందా, 20 రూపాయల స్టాక్ ఉందా, 50 రూపాయల్లో ఉన్న స్టాక్ చెప్పండి. ఇది కాకుండా అది ఎంత స్టాక్ అయినా సరే, ఈవెన్ కొనాలనుకుంటే ఎంఆర్ఎఫ్ కొనాలి, లేదంటే అవసరం అనుకుంటే సుజలాన్ కొనాలి. సో అలా దేనికైనా సరే మనం సిద్ధమై ఉండాలి క్వాలిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో. సుజలాన్ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పానంటే టర్న్ అరౌండ్ అయింది, చాలామంది రిస్క్ తీసుకున్నారు కాబట్టి. ఒకవేళ టర్న్ అరౌండ్ కాకపోయి ఉంటే మాత్రం సుజలాన్లో ఎఫెక్ట్ అయితే ఉండేది. ఇప్పుడు వాళ్ళు డెట్ తగ్గించుకున్నారు. ఏదైనా సరే డెట్ తగ్గించుకొని ఇప్పుడు నో డెట్ అయిపోయింది కంపెనీ. కంపెనీ కూడా డెట్ లేకుండా ఉంది కాబట్టి మనం సుజలాన్ గురించి కొద్దిగా అసలు ఈ మేరకైనా దానికి టైం ఇచ్చి మాట్లాడుతున్నాం. Lenders bank on special plans to raise retail deposits. Retail డిపాజిట్స్ని సమీకరించేందుకు ఇప్పుడు బ్యాంకులన్నీ కూడా సిద్ధమవుతున్నాయి. 7-7.5% వరకు కూడా even State Bank of India లాంటి బ్యాంక్స్ కూడా ఆఫర్ చేస్తున్నాయి. అండ్ Q1 Infosys results మనకి గురువారం రేపు రాబోతున్నాయి. ఇండస్ట్రీ IT ప్యాక్ని మొత్తం Infosys లీడ్ చేయవచ్చు అనేది ఒక అంచనా. ప్రాఫిట్స్ దాదాపుగా మనకి 10% వరకు ఇయర్ ఆన్ ఇయర్ వరకు ఉండవచ్చు అనేది ఒక అంచనాగా ఇక్కడ మనం చూడవచ్చు. And funds from US and Japan make bigger place on Dalal Street. ఇక్కడ ఓవరాల్గా combined June exposure hits a record. Funds from US నుంచి జపాన్ నుంచి మన మార్కెట్స్లోకి నిధులు బాగా వస్తున్నాయన్నది ఇక్కడ ఒక అప్డేట్గా చూడవచ్చు. Kotak Bank hopes to offset digital curbs with brick and mortar push. ఇక్కడ నుంచి కూడా దాదాపు ఒక 200 బ్రాంచెస్ని తెరిచే ఆలోచనలో Kotak Bank ఉంది. సో IT ఇష్యూస్ని ఎప్పటికప్పుడు డిజిటల్ ఇష్యూస్ని, డిజిటల్ కర్బ్స్ని ఎదుర్కొంటున్న ఈ తరుణంలో ఫిజికల్ బ్యాంక్స్ని ఏర్పాటు చేయాలనేది Kotak Bank ఆలోచనగా కనిపిస్తోంది. ఒక కొన్ని స్టాక్ ఐడియాస్ని విత్ బ్రోకింగ్ కంపెనీస్ ఇవ్వడం ఇక్కడ చూడవచ్చు. జేపీ మోర్గాన్ భారతీ హెక్సాకామ్ని రికమెండ్ చేస్తుంది. 1280 రూపీస్ టార్గెట్ ప్రైస్, ఇక్కడ నుంచి ఒక 12% మేర పెరగవచ్చని. వోడాఫోన్ ఐడియాని సిటీ రికమెండ్ చేస్తుంది, 23 రూపీస్ టార్గెట్ ప్రైస్, అంటే ఇక్కడ నుంచి ఒక 37% మేర పెరగవచ్చని. సో వోడాఫోన్ ఐడియా లాంటి స్టాక్స్లో అక్కడి నుంచి స్టాక్ 50% పడిపోయినా మీరు దానికి ప్రిపేర్ అయ్యి ఉండాలి. ఎందుకంటే ఫండమెంటల్స్ అన్న పదం అసలు దీనికి సూట్ అయ్యే అవకాశాలు కూడా లేవు. వెంచురా సెక్యూరిటీస్ ఏమో సెంకో గోల్డ్ని రికమెండ్ చేస్తుంది. ఇక్కడ నుంచి 49% దాకా స్టాక్ పెరిగే అవకాశం ఉందనేది వాళ్ళ ఆలోచన. అండ్ ఎల్ఎన్టీ ఫినాన్స్ ప్రాఫిట్ 29% మేర పెరిగింది ఫస్ట్ క్వార్టర్లో. ఏంజిల్ వన్ ప్రాఫిట్స్ 14% మేర క్షీణించింది. IRDAI, Bajaj Finance and Aegon Life మీద కోటి రూపాయలు 2 కోట్లు, 2 కోట్లు బజాజ్ ఫైనాన్స్ మీద 2 కోట్లు పెనాల్టీ విధించడం ఇక్కడ మనం వార్త. డీబీ కార్ప్ ప్రాఫిట్స్ 50% మేర పెరిగాయి ఇయర్ ఆన్ ఇయర్తో పోలిస్తే. ఎంటీఆర్ ఓనర్ ఓర్క్లా ఇండియా ఐపీఓకి రావాలని చెప్పి ప్రయత్నాలు చేస్తోంది. Orkla entered India in 2007 by acquiring MTR Foods. ఇక్కడ మావెల్లి టిఫిన్ రూమ్ ఎంటీఆర్ అనేది మన పేరున్న ఇదే కానీ బట్ ఓన్ చేసుకున్నంత కూడా ఓర్క్లా Norway company, Norwegian investment company ఇది. వీళ్ళు ఐపీఓకి రావాలన్న ఆలోచనలో ఉన్నారు. Orkla India could be valued between 15 to 20,000 crores. MTR get 70% revenue from spices and masalas.
కెనరా బ్యాంక్ 10,000 కోట్ల రూపాయలు సమీకరించబోతోంది ఇన్ఫ్రా బాండ్స్ జారీ చేయడం ద్వారా. సిల్వర్ ETFs almost 28 నుంచి 30% మేర ఇయర్లో రిటర్న్స్ ఇచ్చాయి. ఇక్కడి నుంచి కూడా సిల్వర్లో కొద్దిగా అప్సైడ్ పొటెన్షియల్ ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. Motilal Oswal mutual fund sells Zomato share 646 crores, దాదాపు బ్లాక్ డీల్ ద్వారా 646 కోట్ల రూపాయలు విలువైన షేర్స్ని, Zomato షేర్స్ని Motilal ఓస్వాల్ మ్యూచువల్ ఫండ్ విక్రయించింది. మేబీ పీక్ లెవెల్స్ అని అనుకుంటుందో ఏమో. హెచ్డిఎఫ్సి డిఫెన్స్ గత 9 నెలల కాలంలోనే తమ ఇన్వెస్ట్మెంట్స్ని డబుల్ చేసింది. అసెట్స్ అండర్ మేనేజ్మెంట్ కానీ ఏదైనా సరే 9 నెలలను 103% మేర రిటర్న్స్ ఇవ్వడం మనం చూడవచ్చు. ఎవరైతే మనకి 9 నెలల క్రితం సిప్ నెలకు 10,000 రూపాయలు ఇన్వెస్ట్ చేసి ఉంటారో వాళ్ళ investment 1,30,000 ఉంటే అది ఇప్పుడు 2,28,000 రూపాయలుగా అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. హెచ్ఏఎల్ మేజర్గా దీన్ని బాగా డైవ్ చేసింది ఏదైనా అంటే హెచ్ఏఎల్, అలాగే భారత్ ఎలక్ట్రానిక్స్ కానీ ఇవన్నీ కూడా ఈ ఫండ్ మరింత లాభాల్లోకి రావడానికి ప్రధానమైన కారణం. ప్రభుదాస్ లీలాధర్ ఒక 3 స్టాక్స్ రికమెండ్ చేస్తుంది. ఇక్కడి నుంచి ఒక 20% మేర పెరిగే అవకాశాలు ఉన్నాయని. అందులో అపోలో టైర్స్ ఒకటి 25% అప్సైడ్ పొటెన్షియల్ ఉంది, టార్గెట్ ప్రైస్ 686, అలాగే స్టాప్ లాస్ 500 రూపీస్. ఇది కొద్దిగా షార్ట్ టర్మ్ డైనమిక్స్ని ఫాలో అయ్యేవాళ్ళు, స్టాప్ లాస్ని స్ట్రిక్ట్గా పెట్టుకొని ఫాలో అయ్యేవాళ్ళు మాత్రమే చూడండి. CEAT 3350 target price, stop loss 2520, upside potential 23%. JK tyres 600 rupees target price with stop loss of 435, upside potential 27%. ఇక్కడ పూర్తిగా టైర్ రిలేటెడ్ స్టాక్స్ మాత్రమే వీళ్ళు తీసుకున్నారు. టైర్ రిలేటెడ్ సంబంధించి కూడా ఒక వార్త ఉంది, దాన్ని ఇక్కడ చూసేద్దాం మనం ఒకేసారి. ఇక్కడ మేజర్గా రెండోసారి వీళ్ళు ధరలు పెంచడం అనేది టైర్ కంపెనీస్ కొద్దిగా మార్జిన్స్ స్టిక్ ఆన్ అయ్యే అవకాశం ఉన్నాయి, మార్జిన్స్ పెరిగే అవకాశం కూడా ఉన్నాయి. సో వరుసగా రెండో రోజు కూడా టైర్ రిలేటెడ్ స్టాక్స్లో మంచి ర్యాలీ అయితే చూసాం. సియట్ గురించి పదే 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 అనేక సందర్భాల్లో శేషు గారు మాట్లాడి మీరు వినే ఉంటారు, చూసే ఉంటారు. అతి తక్కువ వాల్యుయేషన్స్కి స్టిల్ ఇప్పటికీ దొరుకుతూ ఉందని చెప్పి సియట్ మేజర్గా ఇక్కడ కమర్షియల్ వెహికల్స్కి టైర్ సరఫరా చేసే కంపెనీలు కమర్షియల్ వెహికల్ సేల్స్ గొప్పగా లేదు, కేవలం ప్యాసింజర్ వెహికల్స్ మాత్రమే బెనిఫిట్ తీసుకునే అవకాశం ఉంది. అండ్ టూ వీలర్స్కి సరఫరా చేసే టూ వీలర్ టైర్ రిలేటెడ్ స్టాక్స్లో మాత్రం పెద్దగా జంప్ లేదు. 1 నుంచి దాదాపు 3 నుంచి 5, 7% కూడా టైర్ల ధరలు పెరగడం ఇక్కడ మనం చూడొచ్చు ఈ మధ్యకాలంలో. అండ్ 21వ తారీఖున సండే రోజున మనకు కార్యక్రమం నిర్వహించుకుంటున్న సంగతి తెలుసు. తెలుగు రాష్ట్రాలను రెండు ప్రాంతాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి జనాలు పెద్ద ఎత్తున వస్తూనే ఉన్నారు. రిజిస్ట్రేషన్స్ చాలా వేగంగా ఉన్నాయి. మహిళలు కూడా పెద్ద సంఖ్యలో పార్టిసిపేట్ చేస్తున్నారు. మహిళలకు ముందు వరుసలో వాళ్ళకు సీట్ల అరేంజ్మెంట్ ఉంటుంది. అండ్ చాలా పెద్ద హాల్ ఇది. మనం రెగ్యులర్గా హోటల్స్ నిర్వహిస్తుంటాం. అయితే ఈసారి మరింత కంఫర్ట్ కోసం సో ఒక పెద్ద హాల్, రెగ్యులర్ కాన్ఫరెన్సెస్ జరిగే ఒక హాల్లో ఏర్పాటు చేస్తున్నాం. సీటింగ్ కంఫర్ట్ విషయంలో కానీ సో చాలామందిని మనం చేసే అవకాశం, అంటే అకామిడేట్ చేసే అవకాశం ఉంటుంది. సో పార్కింగ్ కూడా పెద్ద పార్కింగ్ ఉంటుంది. మహిళలకు సపరేట్గా సీటింగ్ అరేంజ్మెంట్స్ ఉంటాయి. మీరు ఫ్యామిలీతో వచ్చినా కూడా, అంటే మీ వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చినా కూడా మీకు ఇబ్బంది లేకుండా కూర్చునే వెసులుబాట్లు అన్నీ కూడా ఉన్నాయి. సో ఉదయం బ్రేక్ఫాస్ట్ కూడా ఏర్పాటు చేస్తున్నాం, ఇతర ప్రాంతాల నుంచి వస్తున్న వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు. సో ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని చేసుకుంటారని చెప్పి భావిస్తున్నాను. చాలా అంశాలు ఇక్కడ మనం డిస్కస్ చేస్తున్న అంశాలన్నీ కూడా మనం చాలా అంశాలు ఇన్డెప్త్గా అక్కడ మాట్లాడుకున్నాం కాబట్టి సో మీ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్కి కూడా ఒక కనీసం 45 నిమిషాల నుంచి ఒక గంట సేపు సమయాన్ని కేటాయించాలి అని చెప్పి భావిస్తున్నాం. అలాగే ఆర్పి గారు మేజర్గా ఎగ్జిట్ స్ట్రాటజీస్, అంటే ఒక స్టాక్ని ఎక్కడ ఎగ్జిట్ అవ్వాలి, ఫండమెంటల్స్గా శేషు గారు చెప్తే టెక్నికల్గా పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా పారామీటర్స్ని కూడా ఫాలో అవుతూ ఒక స్టాక్ని ఎక్కడ ఎగ్జిట్ అవ్వాలి, ఏ పాయింట్ ఆఫ్ టైం దగ్గర మనం ఎగ్జిట్ అవ్వచ్చు అన్న అంశాన్ని కూడా ఆర్పీ గారు వివరిస్తారు. అవి కూడా మీకు చాలా ఉపయుక్తంగా ఉంటాయి. ఎందుకంటే ప్రాఫిట్ బుకింగ్ అనేది మెయిన్ సినారియో కాబట్టి. సో ఈ అంశాలన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇక్కడ మీరు పెట్టేది అమౌంట్ అయితే కాదు, అంటే మీరు పెట్టే డబ్బులు కేవలం చిన్న ట్రేడ్స్లోనో లేకుంటే చిన్న మొత్తంలో మీరు ఆ డబ్బులు సంపాదించుకోవచ్చు. కాకపోతే ఇక్కడ మీరు పెట్టేదంతా టైం అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు పొద్దున్నుంచి ఉదయం ఇక్కడికి రావాలి అన్న థర్డ్ ప్రాసెస్ దగ్గర నుంచి ఇక్కడ కాన్ఫరెన్స్కి 9 గంటలకు రావాలంటే మీరు 7, 7:30కు బయలుదేరి మళ్ళీ ఇంటికి రాత్రి 7 గంటల వరకు వెళ్ళి అంటే ఒక 12 గంటల సమయాన్ని మీరు అక్కడ వెచ్చిస్తున్నారు. ఆ సమయమే మీ investment. ఈ డబ్బులు అనేది investment కాదు. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో quant mutual fund affair triggers rush to apply new rules, IMF already మనం మాట్లాడుకున్నాం. ఓకే, ఓలా కూడా ఆల్రెడీ డిస్కస్ చేసాం. పేటీఎంకి రిలేటెడ్ పార్టీ ట్రాన్సాక్షన్స్ నేపథ్యంలో సెబీ వార్నింగ్ ఇచ్చింది. దానివల్ల దీని మీద పేటీఎం స్టాక్ మీద ఇంపాక్ట్ అయితే మనం చూసాం. చెన్నై పెట్రోలియం నేను 12% దాకా పెరిగింది. వోల్టాస్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ సినారియో. Kolte Patil రెగ్యులర్గా 2 వారాల యావరేజ్ పోలిస్తే 17 రెట్లు అధికంగా వాల్యూమ్స్లో జంప్. Natco Pharma 80% మేర ఇయర్లోనే పెరిగింది. ఆల్ టైమ్ హిట్ చేయడం మనం చూస్తున్నాం. 6 ఫర్మ్స్ మ్యూచువల్ ఫండ్స్ లైసెన్స్ కోసం, even with Jio financial services వీళ్ళందరూ కూడా మ్యూచువల్ ఫండ్స్ లైసెన్స్ కోసం ఎదురు చూస్తున్నారు పర్మిషన్ కోసం. నిఫ్టీ మైక్రో క్యాప్ 250 దాదాపు 30% మేర పెరిగింది ఇప్పటి వరకు. ఐఎఫ్సిఐ కానీ, కిర్లోస్కర్ కానీ, ఆజాద్, పురవంకర్ ఇవన్నీ కూడా 110 నుంచి 150% మేర పెరిగాయి. Nifty small cap 26%, micro cap 30%, almost 29, mid cap 25, Nifty 50 13% మేర పెరగడం. ఇలాంటి సినారియోలు మనం వెరీ రేర్గా చూస్తుంటాం. టీసీఎస్ వాల్యుయేషన్స్ అట్రాక్టివ్గా ఉన్నాయి. సో ఇక్కడ దీన్ని ఖచ్చితంగా మార్జిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నా, మార్కెట్ పొజిషన్లో చూసుకున్నా హెల్తీ రిటర్న్ రేషియోస్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ల్యాపప్ చేసుకోవచ్చు అని చెప్పి సిస్టమాటిక్ రీసెర్చ్ కంపెనీ అంచనా కడుతోంది. అండ్ బజాజ్ ఆటో ప్రాఫిట్ 18% మేర పెరగటం చూస్తున్నాం. సిఎన్జి బైక్స్కి 4200 బుకింగ్స్ ఇనిషియల్గా వచ్చాయని చెప్పి యాజమాన్యం వెల్లడించింది. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.